హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటంటే లాస్ట్ టైము మనకి వరదలు వచ్చాయి కదా సెప్టెంబర్, ఆ సెప్టెంబర్లో జరిగిందనమాట. వర్షం వచ్చిన తర్వాత మొత్తం మేము వాటర్ అన్నీ పోయాక ఇలా క్లీన్ చేపించాము. సడన్గా మాకు అంత వాటర్ రాగానే ఇంకా ఇంట్లో కూడా వచ్చేసాయి. మాది మొత్తం కొంచెం డౌన్కు ఉండడం వల్ల
మొత్తం లోపలికి రావడం వల్ల ఇంకా మొత్తం అక్కడ వాటర్ ఫామ్ అయిపోయి దోమలు వచ్చేస్తున్నాయి. ఇంకా చాలా కుట్టేస్తున్నాయి అన్నమాట. ఇంట్లో కూడా హెవీగా అయిపోతుంది నెట్ కర్టన్స్ ఉన్నా కానీ. ఇంకా మాకు ఏం చేయాలో తెలియలేదు. వాటర్ అన్నీ బాగా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత రోడ్డు మీద అసలు ఏం లేవు. మాకు ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉండడం వల్ల ఇక్కడ బాగా ఎక్కువ ఫామ్ అయిపోయాయి అన్నమాట వాటరు. మేము దాన్ని మొత్తం క్లీన్ చేయించాము. అనుకోలేదు అసలు ఇలా ఇలాంటిది కూడా జరిగిద్దని. మేమంతా క్లీన్ చేశాక మేము ఒక టూ are three days అయిన తర్వాత నార్మల్గా ఇది వాకబుల్ అంటే వాక్ చేసేదే కదా ఇది. మేము రోడ్డు మీదకి వెళ్ళాలంటే ఇక్కడ నుంచే మనం వెళ్ళాల్సింది. సడన్గా మేము అంతా క్లీన్ చేసేసాము. మా మదర్ అలా బయట నుంచి ఇలా లోపలికి వస్తుంది. సడన్గా చూస్తే పాము అన్నమాట. చాలా అంటే చాలా భయం వేసింది. అది దాన్ని చూసిన తర్వాత వెళ్తుంటే చూసాము. ఇంకా అది ఏ పాము అనేసరికి మాకు భయం వేసింది. ఇంకా మేము ఏం చేసామంటే రోడ్డు మీద తెలిసిన వేరే వాళ్ళు అంకుల్ వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకొస్తే అంకుల్ అన్నారు, మీరు భయపడొద్దు, ఇది నార్మల్ వానపామే, ఇదేం చెయ్యదు అని చెప్పారు అన్నమాట. చాలా భయం వేసింది. ఇదేంటంటే స్టార్టింగ్ ఇంత హై ఇంత ఉండే అదంతా క్లీన్ చేసేసాము. చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. అప్పుడు అన్నారు వానపామే, ఏం మీరు భయపడొద్దు, మిమ్మల్ని ఏం చేయదు అనేసరికి కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించింది. మా అమ్మ చూసిందంట, చూసి ఇంట్లోకి వచ్చేటప్పుడు చూసింది. అది వెళ్ళే అది వెళ్ళడము కూడా చూస్తుంది, అది అక్కడే ఉంది అక్కడే ఉంది అనేసరికి ఇంకా మేము వేరే వాళ్ళని పిలిపించి అక్కడ ఒక రాయి ఉందిలే, రాయి కింద ఉంది, అలా చూస్తే ఎంత పెద్ద పాము అనమాట. మాకు చాలా టెన్షన్ వచ్చేసింది, అది ఏ పామో ఏంటో అనేసి. అదే అన్నమాట వీడియో. ఈ వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అది చంపేసిన తర్వాత అంకుల్ హ్యాండ్తోనే పట్టుకున్నాడు. మేబీ వాళ్ళకి అలవాటేమో, భయం లేకుండా పట్టుకున్నాడు. ఇది అన్నమాట ఈ వీడియో. మీకు చెప్పాలి అనుకున్నాను, షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకున్నాను. దీన్ని కొంచెం నీట్గా పెట్టాము. మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ ఆటోమేటిక్గా ఇలానే జరుగుతుంది. దీనికి కొంచెం ఇది మా ప్లేస్ కాదు, మా నాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళ ప్లేస్ అన్నమాట ఇది.
ఓకే, మీకు ఇది ఇన్ఫర్మేషన్ చెప్పాలని మీకు చెప్తున్నాను. డైలీ మీరు యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ కాబట్టి మీతో నేను ఏం చేస్తున్నాను, ఏం జరుగుతుంది అని షేర్ చేసుకోవాలి కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నాను. నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ టైంలో వీడియోస్ పెడతానో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు మీకు వస్తుంది. అదే అండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి, కొత్త కొత్త కంటెంట్స్ చేయాలి అని మీరు ఏమైతే అనుకుంటున్నారో నాకు అవి కామెంట్ చేయండి, నేను చెప్తాను. నాకు యూట్యూబ్ మీద అంత ఐడియా లేదు, నేను నార్మల్గా చేయాలి అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇది మన ఛానల్లో ఇది మీతో షేర్ చేసుకోవాలని చెప్పి చేసుకుంటున్నాను. అసలు మామూలుగా అయితే ఇలా ఉండేది, ఇది కూడా పంపిస్తున్నాను చూడండి. Thank you for watching my channel. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి అండ్ మీకు ఫ్రెండ్ తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరూ మంచిగా ఎక్కువ సబ్స్క్రైబర్స్ వాళ్ళే కాకుండా మనలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి.